హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఎన్లైటెండ్ మాస్టర్ అంటే ఎవరో తెలుసుకున్నాం. ఈరోజు ఆత్మ చైతన్యం. రామాయణాన్ని మూడు ముక్కలలో కట్టే, కొట్టే, తెచ్చే అని ప్రజలు చెప్పుకోవడం పరిపాటి. కట్టె అంటే శరీరాన్ని కట్టివేయడం, కొట్టే అంటే మన ఆలోచనలను కొట్టివేయడం, తెచ్చే అంటే ధ్యానం చేసి విశ్వశక్తిని తెచ్చుకోవడమే. ధ్యానం అంటే విశ్వశక్తి ఆవాహనం చేసి నాడీమండల శుద్ధి కలిగి దివ్యచక్షు ఉత్తేజితమై సూక్ష్మ శరీరయానం చేయడం. క్రమక్రమంగా ఆత్మజ్ఞానం కలిగి ఆత్మారాముణ్ణి పూర్ణంగా కనుగొనడం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఊహ తెలిసిన వయస్సు నుంచే పిల్లలు ధ్యానం మొదలు పెట్టాలి. విద్యార్థులు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు కూడా ప్రతిరోజు ఎవరికి ఎంత వయస్సు ఉంటే అన్ని నిమిషాలు ఒక సిట్టింగులో ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల సర్వరోగాల నుంచి విముక్తులు కావడమే కాకుండా అసలు జబ్బులు లేకుండా రాకుండా జీవించవచ్చు. పదివేల సంవత్సరాల క్రితం ఈజిప్టులో పిరమిడ్లు నిర్మించారని, అవి అద్భుత విశ్వశక్తి ఆవాహన ఆవాహన క్షేత్రాలు అని ప్రయోగాత్మకంగా తెలుసుకున్న తాము ధ్యానానికి పిరమిడ్ను జోడించి అందరితో ధ్యానం చేయిస్తున్నాం. అనవసరమైన మాటలు మాట్లాడి ఎనర్జీని వృధా చేసుకోరాదు. మనలోని శక్తితో మంచి మాటలు మాట్లాడి మంచి పనులు చేయడానికి ఉపయోగించాలి. ధ్యానం చేసి మరింత కాస్మిక్ ఎనర్జీని ప్రతి ఒక్కరూ పొంది అమిత శక్తివంతులు అవ్వాలి, ఆత్మవంతులు కావాలి. ఎవరు ధ్యానం చేస్తారో వారు ఆత్మ చైతన్యంలో ఉంటారు. ఎవరు ధ్యానం చేయరో వారు మనస్సులోనే ఉంటారు, బుద్ధితో ఉండరు.
మనస్సువత్ మనిషి రావణాసురుడు, ఆత్మవత్ శ్రీరాముడు. మనస్సుతో రావణుడు సీతను ఎత్తుకుపోతే ఆత్మతో రాముడు రావణాసురుని చంపి సీతను తెచ్చుకుంటాడు. ఆంజనేయ స్వామి ద్వారానే రామునికి సీత జాడ తెలిసినట్లు శ్వాస ద్వారానే ప్రతి వ్యక్తి ఆత్మారాముడిని తనలోనే కనుగొంటాడు. మనస్సువత్ కిష్కింధకాండ, ధ్యాన సాధనావత్ సుందరకాండ. వాల్మీకి రామాయణంలో ధ్యానం గురించి విస్తారంగా చెప్పి ఉన్నాడు. ధ్యానం వల్ల ప్రతి వ్యక్తి ఆత్మారాముడు అవుతాడు, నారాయణుడు అవుతాడు. నలభై రోజులు ధ్యానం చక్కగా చేస్తే ప్రతి వ్యక్తి ఎన్లైటన్ అవుతాడు. మన దగ్గర కాస్మిక్ టీవీ ఉంది. థర్డ్ I అంటే అదే. థర్డ్ I వల్ల మొత్తం సృష్టి అంతా మరి భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుస్తాయి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.